జై శ్రీరామ్. ఏపీఎస్ఆర్టీసీ ఏలూరు నుండి పవిత్ర పుణ్యక్షేత్రమైన భద్రాచలంకు గతంలో 3 ఎక్స్ప్రెస్ బస్సులు ఉండేవి. ఉదయం 7:30కి, మధ్యాహ్నం 3:30కి, సాయంత్రం 10:30కి 3 బస్సులు ఉండేవి. పవిత్ర పుణ్యక్షేత్రం మన తెలుగువారికి ఆరాధ్య దైవం ఉన్న భద్రాద్రి సీతారామ సమేత శ్రీరాముని దర్శించుకునేందుకు మరి ఈ యొక్క ప్రత్యేక బస్సుల్ని రద్దు చేశారు. దేనివలన కానీ రద్దు చేయడం జరిగింది. మరి తిరిగి పునరుద్ధరించాలని చెప్పి ఆ డిపిటిఓ గారిని మేము కలిసి మా యొక్క వినతిని వారికి అందజేయాలని, అలాగే హిందూ పుణ్యక్షేత్రాలు అన్నీ కూడా వాళ్ళకి హిందూ పండుగలకి మాత్రమే కేవలం ఆర్టీసీ వారు ప్రత్యేక బస్సులు అని చెప్పేసి అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క అధిక ఛార్జీలు లేకుండా భక్తులకి, సామాన్య ప్రజలకి అనుకూలంగా ఉండే ఛార్జీలు మాత్రమే వాళ్ళకి తీసుకోవాలని చెప్పేసి పండుగలకి, పబ్బాలకి, హిందూ పండుగలకు మాత్రమే ఛార్జీలు పెంచే విధానం మానుకోవాలని చెప్పి ప్రభుత్వానికి ఈ డిపిడిఓ ద్వారా వారికి వినతి చేయడం జరిగింది. కాబట్టి వెంటనే ఈ యొక్క భద్రాచలం బస్సుల్ని, అలాగే పవిత్ర పుణ్యక్షేత్రాలుగా అయిన అనేక బస్సుల్ని, అలాగే ఏలూరు నుండి హనుమాన్ జంక్షన్కి ఈ యొక్క సిటీ సర్వీస్ బస్సులు ఉండేవి, డబుల్ డోర్ బస్సులు, అవి కూడా రద్దు చేశారు. అలాగే ఏలూరు నుండి హనుమాన్ జంక్షన్కి పెద్దపాడు నుంచి అలాగే హనుమాన్ జంక్షన్కి వెళ్ళే బస్సు ఉండేది, అది కూడా రద్దు చేశారు. జిల్లా కేంద్రమైన ఏలూరు నగరం నుంచి మరి బస్సులు రద్దు చేయడం ఎలా జరుగుద్ది? ఇప్పుడు భద్రాచలం ఉందనుకోండి, భద్రాచలంకి రైలు మార్గం లేదు, ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రైలు మార్గం లేదు, ఆర్టీసీ బస్సులు మాత్రమే కేవలం ఉపయోగించుకునే అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ భద్రాచలానికి మీరు వెంటనే త్వరితగతిన గతంలో మాదిరిగానే సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా ఈ యొక్క ఛార్జీలు కేటాయించి బస్సులు ఉచితాలు వద్దు మాకు, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే ధరలతోనే ఈ యొక్క పుణ్యక్షేత్రాలకి కేవలం హిందూ మొక్కుబళ్ళు కానుకలతోనే ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఆ మాత్రం మరి ఆ ప్రభుత్వాలు ఎందుకని హిందువులు వివక్షత? ఇప్పటికైనా సరే ఈ యొక్క హిందూ తీర్థయాత్రలకి ఈ సామాన్యమైన రేట్లతో మరి ప్రజలకి అందుబాటులో ఉండేలాగా బస్సులు ఏర్పాటు చేయాలని చెప్పేసి డిప్యూటీఓ గారిని కలవడం జరిగింది. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా మెసేజ్ ద్వారా పంపుతాము. అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా మరి సనాతన ధర్మం అది ఇది అంటున్నారు కాబట్టి వారికి కూడా ఈ యొక్క మెసేజ్ ద్వారా మేము పంపడం జరుగుతుంది మా కమిటీ ద్వారా. అలాగే ఈ యొక్క కొత్తగా ఆర్టీసీ చైర్మన్ గారు అయినటువంటి కొనకళ్ళ నారాయణ గారు కూడా ఈ యొక్క మెసేజ్ మేము పంపిస్తాము. కాబట్టి తక్షణం హిందూ దేవాలయాలకి నామమాత్రపు వసూళ్లతో ఛార్జీలతో మీరు బస్సులు కేటాయించాలి అని చెప్పేసి, మరి ఎటువంటి భద్రాచలంకి ఎటువంటి రైలు మార్గం లేదు కాబట్టి బస్సుల మీద ఆధారపడ్డారు కాబట్టి వెంటనే బస్సుల్ని పునరుద్ధరించాలని చెప్పేసి, రేపు పొద్దున్న ఇంద్రకీలాద్రికి ఏలూరు నుంచి విజయవాడకి వెళ్ళే భక్తులు అందరూ కూడా బస్సులు ఎక్కువగా అధికంగా మీరు సర్వీసులు నడపాలి. అవి కూడా సామాన్యులకు అందుబాటులో ఉండే ఛార్జీలతో మాత్రమే మీరు బస్సులు ఏర్పాటు చేయాలని చెప్పి, దసరా అని చెప్పేసి, దీపావళి అని చెప్పేసి మీరు అధిక మొత్తంలో ప్రత్యేక బస్సులు అని చెప్పేసి అధిక మొత్తంలో మీరు వసూలు చేయకూడదు. సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ప్రభుత్వం వ్యవహరించాలని చెప్పి మేము ఈ యొక్క డిపిటిఓ వారి ద్వారా ప్రభుత్వానికి వినతి చేస్తున్నాం.
స్వామి వివేకానంద ప్రజా పరిరక్షణ సమితి ఏలూరు.
మాట్లాడు మాట్లాడు.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.